అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R media Telangana. This is Rekha. నిన్నటి నుంచి రాష్ట్ర రాజకీయాల్లో ఒక రచ్చ కొనసాగుతా ఉన్నది. ఆ రచ్చ ఏంటంటే konda surekha. konda surekha చుట్టూ, konda surekha ఓఎస్డి చుట్టూ రాష్ట్ర రాజకీయాలు తిరుగుతా ఉన్నాయి. ఈ konda surekha, konda surekha O S D ఆ గన్ను పెట్టి గన్ను పెట్టి deccan cement సంబంధించిన వ్యక్తులను పైసలు కావాలని చెప్పేసి బెదిరించిండ్రు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేసిండ్రట. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు మేరకు ఈ సుమంత్ను ఎవరైతే konda surekha ఓఎస్డి ఉంటారో ఆ ఓఎస్డిని అరెస్ట్ చేసేటందుకు పోలీసులు వచ్చిండ్రు konda surekha ఇంటికి. అగో సుమంత్ను అరెస్ట్ చేస్తానికి konda surekha ఇంటికి ఎందుకు వస్తారు అని అనుకోవచ్చు. konda surekha సుమంత్ను ఇంట్లో దాచిపెట్టింది అన్న సమాచారం మేరకు రాత్రి పన్నెండు గంటలకు, అర్ధరాత్రి పన్నెండు గంటలకు టాస్క్ ఫోర్స్ సిబ్బంది konda surekha ఇంటికి చేరుకున్నారు. నిన్ననే ఓఎస్డి konda surekha ఓఎస్డి సుమంత్ను టెర్మినేట్ చేసింది రాష్ట్ర సర్కార్. ఎందుకు టర్మినేట్ చేసిందంటే బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. ఏవి జరగాలన్నా ఏవి ముంగటికి పోవాలన్నా konda surekha శాఖ ఏదైతే ఉన్నదో దేవాదాయ శాఖ కానీ, ఇటు పోతే ఫారెస్ట్ శాఖ కానీ, అడవి శాఖ కానీ, ఈ రెండు శాఖలలో ఏం చెప్పినా సుమంత్ ఏం చెప్పినా నడుస్తుంది. సుమంత్కు తెలియకుండా ఏం నడవది. సుమంత్ ఏ చెప్తే గదే వేదం అన్నట్లుగా కొనసాగుతా ఉన్నదని గతంలో గతం నుంచి కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఏకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేసిండ్రు సుమంత్ మీద అని చెప్పేసి పోలీసు వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన ఫిర్యాదు ఏదైతే ఉన్నదో ఆ పత్రం నాకు చూపెట్టుర్రి అని చెప్పేసి konda sushmitha, konda surekha బిడ్డ అడుగుతా ఉన్నది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిజంగానే కంప్లైంట్ ఇచ్చిండ్రా లేదా తెలియదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చిన విధానం ఏంటంటే గన్ను పెట్టి సుమంత్ బెదిరిస్తా ఉన్నారు, సుమంత్ దగ్గర గన్ను ఉన్నది అని చెప్పేవరకల్లా సుమంత్ను అరెస్ట్ చేయడానికి konda surekha ఇంటికి వచ్చిండ్రు. అయితే వరంగల్ కాంగ్రెస్ లో వర్గ విభేదాలు కొనసాగుతా ఉన్నాయి. నాయిని రాజేందర్ రెడ్డి, kadiyam srihari వీళ్ళందరూ ఒకవైపు అయితే ఇంకొక వైపు konda surekha ఫ్యామిలీ. ఈ ముచ్చట అధిష్టానం దృష్టి దాకా పోయింది. అధిష్టానం పిలిపించుకొని konda surekha కుటుంబానికి వార్నింగ్ ఇచ్చింది, konda muraliకి వార్నింగ్ ఇచ్చింది అన్న అంశాలు కూడా ఆ మధ్యలో తెర మీదకి వచ్చినాయి. వీళ్ళందరూ ఒకతాటి మీదకి వచ్చి konda surekha మంత్రి పదవిని లేపేయాలని చూస్తా ఉన్నారు, konda surekha మంత్రి పదవిని తీసేయాలని చూస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న ఏదైతే సమ్మక్క సారక్కకు అది అభివృద్ధి కార్యక్రమాలు, మేడారం సమ్మక్క సారక్క జాతర ఏదైతే ఉన్నదో ఆ జాతరకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకొని ఆదేశాలు జారీ చేస్తే దాంట్లో టెండర్లు ఏవైతే ఉంటాయో టెండర్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్కడ వీళ్ళకు తెలియకుండా, మంత్రి సీతక్కకు కానీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు తెలియకుండా పొంగులేటి శ్రీనివాసరెడ్డి టెండర్లు పిలుస్తా ఉన్నారట. అగో వాళ్ళు ఎట్లా పిలుస్తారు టెండర్లు అని చెప్పేసి అధిష్టానం దగ్గరికి ఫిర్యాదు చేయడానికి పోయిన తర్వాత revanth reddy కొండా సురేఖను konda muraliకి వార్నింగ్ ఇచ్చిండ్రట. ఎందుకు వార్నింగ్ ఇచ్చిండ్రంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకున్న ఈ నిర్ణయాన్ని మీరు అంత పెంట పెంట చేస్తా ఉన్నారు, కావాల్సుకొని ఇట్లా చేస్తా ఉన్నారు అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మద్దతు తెలుపుకుంటూ మాట్లాడిండట revanth reddy. అయితే konda surekha వాళ్ళ బిడ్డ konda sushmitha ప్రధాన ఆరోపణ ఏంటంటే ఇందులో మంత్రుల భాగోతం కూడా బయటపడ్డదొల్ల.
ఆ మంత్రుల భాగోతం ఏందనేది జర్ర ముంగటికి వెనక చెప్తా. revanth reddy revanth reddy సన్నిహితుడైన ఆ rohin reddy, ప్రభుత్వ సలహాదారైన vem narender reddy, ఈ ముగ్గురు కలిసి konda surekha మీద కుట్ర చేస్తా ఉన్నారట. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వీళ్ళందరూ ఒకటే ఒకటే తాటి మీదకి వచ్చి konda surekha మంత్రి పదవి ఎగ్గొట్ట ఎగరగొట్టడానికి కుట్ర చేస్తా ఉన్నారట అని చెప్పేసి కుట్ర చేస్తా ఉన్నారు. మా మీద కక్ష కట్టిండ్రు, మా మీద పన్నాగాలు పన్నుతా ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పేసి konda surekha బిడ్డ konda sushmitha మాట్లాడుతూ ఉన్నది. అయితే ఈ హేమంత్ సుమంత్ ఎవరైతే ఉన్నారో ఓఎస్డి, ఈ సుమంత్ను konda surekha ఇంట్లో దాచిపెట్టిండ్రట konda surekha. అసలు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే deccan cement వాళ్ళను పైసలు కావాలని చెప్పేసి rohin reddy ఆఫీస్లో rohin reddy ఆఫీస్లో గన్ను పెట్టి బెదిరిస్తే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేసిండ్రట. rohin reddy ఆఫీస్లో గన్ను పెట్టి బెదిరించాల్సిన అవసరం ఏమున్నది? ఈ సుమంత్ వెనక ఎవరున్నారు అని అంటే konda sushmitha చెప్తుంది, revanth reddy గన్నిచ్చిండు, ఏ వన్ ఇంట్లో ఏ వన్ రేవంత్ రెడ్డే రేవంత్ రెడ్డే సుమంత్కు గన్నిచ్చిండ్రు. ఆ గన్ను ఎందుకు ఇచ్చిండ్రు? ఇట్లా బెదిరింపులకు పాల్పడి పైసలు వసూలు చేయిండ్రు అని చెప్పేసి ఇచ్చిండ్రు అని చెప్పేసి. ముందుగాల్లా ఇక్కడ Vem Narender Reddy A two, A one Revanth Reddy, Rohin Reddy A three, వీళ్ళు ముగ్గురేం ముందుగాల్లా, తర్వాతనే సుమంత్, సుమంత్కి ఏదైనా జరుగుతా మంచిగా ఉండదు అని చెప్పేసి konda surekha బిడ్డ konda sushmitha మాట్లాడుతూ ఉన్నది. అంతే ప్రొటెక్షన్ ఇచ్చుకుంటా, టర్మినేట్ చేసిన తర్వాత అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే అంతే ప్రొటెక్షన్ ఇచ్చుకుంటా konda surekha ఇంట్లో దాచిపెట్టినరు సుమంత్ను. పోలీసులు వచ్చిన టైంలో konda surekha కారులో ఎక్కించుకొని సుమంత్ ఓఎస్డి సుమంత్ను తప్పించే ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళు ఆ సుమంత్ను కారులో ఎక్కించుకొని వేరే దగ్గరికి తీసుకొని పోయిండ్రు. మొత్తం మీద ఈ కొండా సురేఖకు సంబంధించిన శాఖ ఏదైతే ఉన్నదో ఆ శాఖలో టెండర్లు వస్తే ఆ శాఖలో టెండర్లు వస్తే కొండా సురేఖకు వార్నింగ్ ఇచ్చినట ఫోన్లో, మీరు విత్డ్రా చేసుకోండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి టెండర్లను పిలుస్తారంటే మేమెందుకు టెండర్లను వాపస్ తీసుకోవాలి, మేమెందుకు విత్డ్రా చేసుకోవాలన్న పక్షాన బిడ్లేసే సమయం ఏదైతే ఉన్నదో కావాల్సుకొని కావాల్సుకొని విత్డ్రా చేసుకోమని చెప్పేసి ఫోన్ చేసిన తర్వాత వీళ్ళు విత్డ్రా చేసుకోకపోయేవారికల్లా చాకచక్యంగా రెవెన్యూ శాఖకు బదిలీ చేసిండ్రట ఆ టెండర్లు. అట్లెట్లా బదిలీ చేస్తారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి, vem narender reddy, rohin reddy, revanth reddy ఈ నలుగురు రాష్ట్ర రాష్ట్రంలో టెండర్లు, కమిషన్లు, కాంట్రాక్టర్ల బిల్లులు ఇగో ఇవి మొత్తం మింగుతున్నారు అనేది ఈ ఒక్క దాంతోనే అర్థమైపోయింది. వాళ్ళ ఒక్క రాత్రిలో konda surekha కాంగ్రెస్ పార్టీని వరంగల్ అర్పణం చేసేసింది, అయిపోయింది. ఇక ఒక వరంగల్ వేదికగా కాంగ్రెస్ ను బొంద పెడతారు ఇలా తెలంగాణ సమాజం.
అధికారంలోకి వచ్చిండ్రు, ఏలువాడు చెయ్యండ్రి, ప్రజలకిచ్చిన హామీలు అమలు చెయ్యండ్రి, ప్రజల బాగోగులు చూసుకోండ్రి, ప్రజలకు మంచి చెడ్డలు అరుచుకోండ్రి, ప్రజల జీవన విధానం జీవన విధానం ఏదైతే ఉన్నదో అది మెరుగుపరిచేటట్లు చర్యలు తీసుకోండ్రి అని అంటే అసలు కొనుగోలు శక్తి లేదు. వరుసగా మూడు నెలల నుంచి డిఫ్లేషన్, పైసలన్నీ గిట్ల దారి మళ్ళినాక గిట్ల పోయినాక మంత్రుల చేతులలో, revanth reddy అనుచరుల చేతులలో konda surekha బిడ్డ konda sushmitha ఇంకా సంచలనమైన ఆరోపణలు చేస్తా ఉన్నారు. అవన్నీ వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోల రూపంలో మనం చూద్దాము. అయితే ఈ నలుగురు మొత్తం మీద టెండర్లు తీసుకోవడం, పైసలు పంచుకోవడం, ఇదే కథ నడిపిస్తా ఉన్నారనేది మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. రాష్ట్రం మొత్తం డిఫ్లేషన్ వరుసగా మూడు నెలలు మూడు నెలల్లో మైనస్లలో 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 పడిపోయింది, ఆగమైంది తెలంగాణ రాష్ట్రం మొత్తం. ఎన్నడూ లేదు, కరోనా టైంలో కూడా ఇటువంటి పరిస్థితి లేదు. పరిస్థితులు చక్కదిద్దాల్సింది పోయి సన్నిహితులతోని అనుచరులతోని పైసలన్నీ ఒక దగ్గర కేంద్రీకృతం చేసి తెలంగాణ ప్రజలను ఆగం చేస్తా ఉన్నారు. మంత్రుల భాగోతం బయటపడ్డదోల్లా పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిజంగా ఎలక్షన్లలో ఖర్చు పెట్టిండ్రనే ఉద్దేశంతో ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి టెండర్లు ఇస్తారు, కమిషన్లు తినుర్రని ఇస్తారు, మొత్తం మీద కాంట్రాక్టర్లు ఇస్తుర్రేమో. మరి ఎలక్షన్లల్లా మేను వెన్నుపూస లెక్క నిలిచిండు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైసలు ఖర్చు పెట్టుట్లా. కాంగ్రెస్కు ఇక్కడ బ్యాంక్ బ్యాంకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయ్యిండు అప్పుడు ఎలక్షన్లల్లో ఎన్నంటే అన్ని ఖర్చు పెట్టడానికి. ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో. ఇగో చూడు ఒకసారి ఆ వీడియోలన్నీ ఉన్నాయి, konda sushmitha మాట్లాడుతూ ఉన్నారు.
అది మొత్తం ఆయన అండి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, vem narender reddy, revanth reddy చేస్తున్నారు. ఓకే, బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు.
బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు.
ఇది కరెక్ట్ కాదండి. తెలుగుదేశం మేము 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 తెలుగుదేశంలో కొట్లాడినాము, టీఆర్ఎస్లో కొట్లాడినాము, అన్నిట్లో కొట్లాడినాము. కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయి అని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి. చాలా దురదృష్టకరం. అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా, యాజ్ అ డాటర్గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కానీ మా అమ్మని కానీ మా సుమంత్ అని అతన్ని కానీ అతన్ని మా ఫ్యామిలీ మెంబరు వాడు వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్. దీంట్లో పొంగులేటి హస్తం ఉన్నది, దీంట్లో revanth reddy హస్తం ఉన్నది, దీంట్లో vem narender reddy హస్తం ఉన్నది. వాళ్ళు ముగ్గురు బాధ్యులు అవుతారు, వాళ్ళ ముగ్గురు బాధ్యులు బాధ్యులు. అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఎందుకంటే rohin reddy సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంత్ని పిలుచుకున్నాడు. మరి సీఎం ఇచ్చినట్టు నడిపిస్తారు, సీఎంఏ ఇచ్చుంటాడు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తల్ సీఎంఏ ఇచ్చుంటాడు కదా. మరి మా నాన్న పేరు తీసిండు అనుకోండి, హీఈస్ అ రిఫార్మ్డ్ నక్సలైట్ అండి. My father is a reformed Naxalite, left ideology ఉన్నోడు. సో దాన్ని బేస్ చేసుకొని అంతకుముందు కేసెస్ ఉన్నాయి.
They are all executed, అన్నీ అయిపోయినాయి కేసెస్. మళ్ళీ ఈ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. ఎట్లా konda murali తొక్కాలి, వరంగల్ konda murali నడవద్దు, konda murali బయటికి వస్తే జనాలు వస్తారు, ఆ ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలి అని చూస్తున్నారు. ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడే
ఛార్జింగ్ అయిపోతుందండి, ఛార్జింగ్ అయిపోతుందండి. నేను యాక్చువల్లీ ఇక్కడ మన మీద కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి. vem narender reddy, Ponguleti Srinivas Reddy, రెండు వర్గం అంతా కలిసి కుట్రలు చేస్తున్నారు. దీంట్లో kadiyam srihari భాగస్వాములు, అందరూ వరంగల్ అందరూ భాగస్వాములు అండి. బసవరాజ్ సారయ్య, గుండు సీతారాం వీళ్ళందరూ భాగస్వాములు. మీరు ఎటువంటి సంకోచం పెట్టుకోకండి, దయచేసి చెప్తున్నాను. కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత కొండా దంపతులది, కొండా కుటుంబానికి. ఎప్పుడూ మేము కార్యకర్తల వెనకాల ఉంటాము. మాకు పదవులు శాశ్వతం కాదు, పైసలు శాశ్వతం కాదు. మేము నిబద్ధతతో పనిచేస్తాము, కార్యకర్తలకి వెనకాలండి చేస్తాము. మీరు దయచేసి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా మాకు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మళ్ళీ లైవ్లోకి వస్తానండి. ఇక్కడ చాలా అల్లరి అల్లరిగా ఉంది. చుట్టూ మొత్తం పోలీసు పోలీసుల ప్రహారీలో నేను ఉన్నాను. ఇంట్లో నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. ఇప్పుడు అమ్మ కూడా లేదు, నాన్న లేడు ఇక్కడ, అమ్మ లేదు. నేను ఒక్కదాన్నే ఇంత పెద్ద ఇంట్లో ఒక పోలీసుల ప్ర ప్రహారీ మధ్యలో ఉన్నాను. మేమేం తప్పు చేసామనేది కూడా తెలియట్లేదు అసలు. ఇంత కక్ష కట్టి బీసీ లీడర్లని మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తెలియట్లేదు. మేము ఫైటర్స్, మీ అందరికీ తెలుసు. నేను ఇంకా నేను ఎట్లాంటి ఫైటర్నో మీ అందరికీ తెలుసు. నేను ఈ సిచ్యువేషన్ని డెఫినెట్లీ ఫైట్ చేస్తాను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫైట్ చేసి చేసి ఉన్నా. ఇవాళ కూడా నేను
రైట్, మొత్తం మీద కొండా సురేఖను టార్గెట్ చేసుకుంటూ ముందడికి పోతా ఉన్నాడు revanth reddy, vem narender reddy, rohin reddy, Ponguleti Srinivas Reddy. ఇంకా కొండా సురేఖ పడని వర్గం ఏదైతే ఉంటుందో వరంగల్లో వాళ్ళని బేస్ చేసుకొని అందరు కలిసికట్టుగా మా మీద కుట్రలు చేస్తా ఉన్నారని చెప్పేసి konda sushmitha మాట్లాడుతూ ఉన్నది. అయితే సుమంత్ వెనకాల రోహిన్ రెడ్డే ఉన్నాడు. Rohin Reddy direct C M O office నుంచి వచ్చి ఆయన ఆఫీసులకు సుమంత్ను పిలిపించుకున్నారు. మరి పిస్తోల్ revanth reddy ఇచ్చిండు కావచ్చు అని చెప్పేసి సంచలనమైన ఆరోపణ చేస్తా ఉన్నది konda sushmitha. Revanth Reddy pistol ఇచ్చిండు, బెదిరించమని కూడా revanth reddy చెప్పిండు అని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పేస్తా ఉన్నారు. మొత్తం మీద ఇది ఒక దుమారం అని చెప్పుకోవాలి. తెలంగాణ ప్రజలారా ఓట్ల కోసం తిరుగుతా ఉన్నారు, ఓట్లు కావాలి ఓట్లు కావాలని చెప్పేసి జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్లు వచ్చినాయి. మొత్తం మీద ఆ Jubilee Hills by election by election వేళ ఒకటి పొన్నం ప్రభాకర్ అడ్లూరు లక్ష్మణ్ మీద బారేసుకున్న నోటు దురుసు ఒకటి, ఆ ఇంకొకటి ఈ దొంగ ఓట్లని రాహుల్ గాంధీని నిలదీస్తా ఉన్నారు. రాహుల్ గాంధీని డైరెక్ట్ నిలదీస్తా ఉన్నారు జాతీయ మీడియా. ఈడ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ అని మాట్లాడుతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అన్ని దొంగ ఓట్లు ఉన్నాయట. జూబ్లీ హిల్స్ ఒక జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే కాంగ్రెస్ ఓటు కార్డులు పంపిణీ చేసింది. ఇందులో దాదాపు చాలా దొంగ ఓట్లు ఉన్నాయట అని చెప్పేసి రాహుల్ గాంధీని నిలదీస్తా ఉన్నది జాతీయ మీడియా. తెలంగాణ ప్రజలారా జూబ్లీ హిల్స్ లో కొడితే రాహుల్ గాంధీకి తాకాలే దెబ్బ.
జూబ్లీ హిల్స్లో కొడితే రాహుల్ గాంధీకి దాకాలే దెబ్బ. ఏంటంటే ఏంది ఇది, ఎందుకు ఇచ్చిర్రు అధికారం? మంత్రులు మంత్రులు టెండర్లు వేసుకొని పైసలు వసూలు చేసుకోవాలని ఇచ్చిండ్రా? అంటే వాళ్ళ పార్టీ నాయకులే విభేదాలు బయట పెట్టుకుంటా konda sushmitha బయట పెట్టడం వల్ల ఇన్ని ముచ్చట్లు బయటపడ్డాయి. ఇయ్యల్లా సుమంత్ గన్ను పెట్టి బెదిరించుడేంది పైసలు ఇయ్యమని చెప్పేసి, మళ్ళా మిగతా మంత్రులు మిగతా ఎమ్మెల్యేలు లేకపోతే vem narender reddy revanth reddy ఇట్లా దందాలు కొనసాగించుడేంది? రాష్ట్రం ఎటు పోతాంది, ఏమైతాంది? ఇంత ఘోరమా, ఇంత అధ్వానమా? తెలంగాణ ప్రజలారా, తెలంగాణ ప్రజలకు మేలు చేసేటోళ్ళు ఎవరు? ఇగో గిట్లా పైసలు పంచుకోవాలని చూసుడు, లేకపోతే టెండర్లు పంచుకోవాలని చూసుడు. మొన్న కూడా ఆ సమ్మక్క సారక్క ఏదైతే ఉన్నదో ఆ గుడికి సంబంధించిన పనులు పర్యవేక్షించడానికి పోతే దేవాదాయ శాఖ మంత్రి లేదాడ, konda surekha పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇదే ఇద్దరే పర్యవేక్షించిండ్రట. అంటే ఇద్దరే సమీక్షించి వచ్చిండ్రు. అంటే ఏ మూలకు టెండర్లు పడ్డా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి పోవాల్సింది. ఒకవైపు అనిరుద్ రెడ్డి ఆరోపణలు చేస్తా ఉన్నారు, ఖమ్మంకి ఎన్ని నిధులు పోయినాయి, నల్లగొండకి ఎన్ని నిధులు పోయినాయి, మహబూబ్ నగర్కి ఎన్ని నిధులు పోయినాయి, నేను అసెంబ్లీ వేదికగా ప్రశ్నిస్తా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. రైట్, మొత్తం మీద ఇది కొండా సురేఖకు సంబంధించిన ఇష్యూ. సుమంత్ ఎవరైతే ఉంటారో konda surekha ఓఎస్డి టర్మినేట్ చేసింది రాష్ట్ర సర్కార్. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండ్రు ఫిర్యాదు, సుమంత్ దగ్గర గన్నున్నది అని చెప్పేసి పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే ఆ సుమంత్ను konda surekha కారులో తప్పించింది అన్న వార్తలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. ఇక konda sushmitha మాట్లాడిన మాటలలో బీసీ నాయకులను తొక్కేయాలని చూస్తా ఉన్నారు. బీసీ ప్రజలారా మీరు ఆలోచన చెయ్యాలి. ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పుకొని చేతులు దులుపుకోవాలని చూసింది రాష్ట్ర సర్కార్. కానీ అట్లా కాదు, ఇక్కడ బీసీలను తొక్కేయాలని చూస్తా ఉన్నారు. వెనక వాళ్ళుండి కూడా వీళ్ళను బదనాం చేయాలని చూస్తున్నారనే అంశాలు అయితే konda surekha బిడ్డ konda sushmitha చెప్తా ఉన్నది. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.